భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ కేంద్ర పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు కార్గిల్ యుద్ధంలో పనిచేసినటువంటి సైనికుల్ని ప్రాణం త్యాగం చేసిన వాళ్ళని స్మరించుకుంటూ, అలాగే యుద్ధంలో పనిచేసే వచ్చినటువంటి వారికి సత్కరించుకుంటూ వాళ్ళని అభినందించడం చెయ్యాలని చెప్పి కేంద్ర పార్టీ అందరికీ కూడా అన్ని దేశవ్యాప్తంగా పిలుపునివ్వడం జరిగింది. దేశవ్యాప్తంగా ఇచ్చిన పిలుపు మేరకు ప్రతి చోట కూడా చాలా ఘనంగా ఈ సత్కారాలన్నీ జరిగినాయి. మరి కేంద్ర పార్టీ ఇచ్చిన పిలుపుని నేను ప్రసాదరావు గారికి చెప్పగానే, ఈ మాజీ సైనికుల సంక్షేమ సంఘం అధ్యక్షులు ప్రసాదరావు గారికి, గంటా చంద్రశేఖర్ గారు సెక్రటరీ గారికి చెప్పగానే మనము ఏర్పాటు చేద్దాము, మన ఆఫీసులో చేద్దాము, ఎందుకంటే ఈ రోజున భారతీయ జనతా పార్టీ పరోక్షకంగా దేశానికి సేవ చేస్తుంది, మేము ప్రత్యక్షంగా పనిచేస్తే భారతీయ జనతా పార్టీ పరోక్షంగా పనిచేస్తుందని భావిస్తా ఉన్నాము. మేము తెలియకుండానే భారతీయ జనతా పార్టీకి అభిమానులు అని చెప్పి ఆయన మాట చంద్రశేఖర్ గారు చెప్పడం జరిగింది. మరి ఆ పిలుపు మేరకు ఇక్కడ రాజమండ్రి తూర్పుగోదావరి జిల్లా మాజీ సైనిక సంక్షేమ సంఘంలో కార్గిల్లో పనిచేసినటువంటి వారి లిస్టు చూసుకుంటే అరవై మంది పైచిలుక ఉన్నారు. అంటే టెక్నికల్, నాన్ టెక్నికల్ అన్ని కూడా చూసుకుంటే అరవై మంది పైన ఉన్నారు. వారందరికీ కూడా మరి ఆ రోజున కార్గిల్ యుద్ధంలో పాల్గొన్నందుకు మెడల్స్ కూడా ఇచ్చారు. ఈ రోజు వారందరూ కూడా మెడల్స్ పెట్టుకొని వచ్చి ఈ సత్కారాన్ని వారు ఒక ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం చేసినట్టుగా ఫీల్ అయ్యి చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. ఎందుకంటే మేము యుద్ధం చేసింది చాలా క్రితం, అది మర్చిపోయారు. ఈ రోజు భారతీయ జనతా పార్టీ దాన్ని వెలుగులో తీసుకొచ్చింది, మమ్మల్ని మళ్ళీ మమ్మల్ని సత్కరిస్తుందని చాలా ఆనందం వ్యక్తం చేశారు. మరి ఇక్కడ తూర్పుగోదావరి జిల్లా సైనిక సంక్షేమ సంఘంలో చాలా ఇబ్బందులు ఉన్నాయి. గత ముప్పై సంవత్సరాలుగా ఇది ఎండోమెంట్స్ భూమిని మేము అద్దె కట్టి ఇందులో ఉంటున్నారు. మరి ఇందులో గౌరవ సలహాదారుగా నేను ఉంటూ గత పదమూడు పద్నాలుగు సంవత్సరాలుగా ఏ పార్టీలో ఉన్న అధికారం ఏ పార్టీ ఉన్నా సరే వారి దగ్గరికి వెళ్ళి దీనికి స్థలం ఇవ్వడం ఇమ్మని అడగడం కోరి కోరడం జరిగింది. కానీ అందరూ ప్రయత్నిస్తామని చెప్పడమే కానీ ఇవ్వలేదు. కానీ ఈ రోజున భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ సభ్యురాలు దగ్గుబాటి పురంధేశ్వరి గారు దీనికి సానుకూలంగా స్పందించి మీకు నేనున్నాను, నేను ఇస్తాను, ఒక రెండు నెలల్లో మీకు స్థలం అప్పచెప్తామన్నారు. ఆ రెండు నెలలకి ఒక నెల అయ్యింది కాబట్టి ఇంకో నెలలో స్థలం వస్తే కనుక మా ఆలోచన కూడా ఈ అసోసియేషన్ బిల్డింగ్ కట్టి దాని ద్వారా దేశానికి సేవ చేసే సైనికులు తయారు చేయాలి అన్నది అందరి ఆలోచన. దీనికి ప్రధాన ప్రసాదరావు గారు ప్రెసిడెంట్ గా, చంద్రశేఖర్ గారు ఏ భూమిక పోషించమన్నా ఇందులో పోషించి దేశానికి సేవ చేసేటువంటి సైనికులు తయారు చేస్తాము అని చెప్పి మేము అంటే ఇక్కడ ఫ్రీగా ఎవరైతే పిల్లలు మా దేశానికి సేవ చేయడానికి పంపిస్తామని అన్నారో వారందరికీ కూడా ఫ్రీగా వారికి ఆ సలహాలు ఇస్తూ, సూచనలు ఇస్తూ ఇక్కడ సీనియర్ సీనియర్ సేవ చేసిన మాజీ సైనికులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఫ్రీగా ఇక్కడ కౌన్సిలింగ్ ఇవ్వడానికి రెడీగా ఉంటారు. ఎవరైనా ఇప్పుడుకి ఇప్పుడు ఇంకా బిల్డింగ్ కట్టకపోయినా ఎవరైనా అడిగినా మాకు ఆలోచన ఉంది, మాకు ఈ సలహా కావాలంటే ఇక్కడ అప్రోచ్ అవ్వచ్చు. ప్రసాదరావు గారు, చంద్రశేఖర్ గారు ఎప్పుడు వీరి టీం అంతా కూడా, మరి ఆదం రాజు గారు కానీ వీరందరూ, టి కుమారస్వామి గారు కానీ వీరి టీం అంతా కూడా ఎప్పుడు ఎలవేళ్ళ అందుబాటులో ఉంటారు. అందరూ ఈ సేవలు తెలియజేసుకోవాలని చెప్పి అందరూ కూడా. ఇంకొక విషయం, చిన్న విన్నపం, ఈ రోజున హౌసింగ్ స్కీమ్ కింద కలెక్టర్ గారికి ఇక్కడ సేవ దేశానికి సేవ చేసి వచ్చిన వాళ్ళకి ఇల్లు, సొంత ఇల్లు లేవు, వాళ్ళందరికీ కూడా హౌసింగ్ స్కీమ్ కింద స్థలాలు ఇవ్వాలని చెప్పి కోరడం జరిగింది. దీని మీద కూడా తర్వాత మేము కలెక్టర్ గారిని అలాగే మరి ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు కూడా కలిసి ఆ స్కీమ్ విషయంలో కూడా పనిచేస్తామని తెలియజేసుకుంటూ, ఇక్కడ కార్గిల్ యుద్ధంలో పనిచేసి వచ్చి అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై హింద్, జై జవాన్, జై జవాన్, జై జవాన్.
మాజీ సైనిక సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మరి ఈరోజు కార్గిల్లో ఏదైతే పోరాటం చేసి ఈ దేశ ప్రతిష్ట నిర్మితం చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ సన్మానం చేసుకోవడం భారతీయ జనతా పార్టీ ప్రతి ఒక్కరికి కూడా గర్వకారణంగా తెలియజేసుకుంటూ, మరి ఇంత చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసిన హారిక గారికి, మరి సమయపాలన పాటించి పది గంటల కంటే పది గంటలకి కార్యక్రమం ప్రారంభం చేసిన హారిక గారికి, అలాగే ప్రసాదరావు గారికి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఏదైతే నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి రెండు వేల పద్నాలుగు ముందు భారత సైనికులు, రెండు వేల పద్నాలుగు తర్వాత భారత సైనికుల యొక్క శక్తి కానీ, సామర్థ్యం కానీ, వాళ్ళకి ఇచ్చిన వెపన్స్ కానీ, వాళ్ళకి ప్రభుత్వం చేసిన సపోర్ట్ కానీ, మరి మన సింధూర్లో మనం చూసాం, ఐదు రోజుల్లో వార్ను ముగించడం, ప్రపంచంలోనే భారతదేశం యొక్క శక్తి సామర్థ్యాలని, అలాగే మన దగ్గర ఉన్న రాబోయే రోజుల్లో ఏదైతే make India made in India అని మోడీ గారు పిలుపునిచ్చారో, ఈరోజు గత ప్రభుత్వాలు వేరే దేశాల నుంచి మనం వెపన్స్ ని దిగుమతి చేసుకునే స్థాయి నుంచి ఈరోజు ఈ దేశం నుంచి ప్రపంచమంతా కూడా మనం వెపన్స్ ని ఎక్స్పోర్ట్ చేసే స్థాయికి మోడీ గారి సారథ్యంలో భారతదేశంలో మరి ఈ రోజు భారతదేశం ముందుకెళ్ళడం, మరి సైనికులందరూ కూడా ఎంతో తమ శక్తి సామర్థ్యాలతోటి మరి సింధూర్లో దేశం యొక్క ప్రతిష్ట నిర్మించేయడం నిజంగా గర్వకారణం. అలాంటి సైనికులకి ఈ రోజు మనం సన్మానం చేసుకోవడం, మరి దానికి అతి తక్కువ సమయంలోనే పిలుపునిచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా మా యొక్క సన్మానాన్ని తీసుకోవడానికి అంగీకరించి ఇక్కడికి రావడం నిజంగా వాళ్ళందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు. జై హింద్, భారత్ మాతాకి జై.
హారిక గారు చేపట్టినందుకు ముందుగా వారిని అభినందిస్తున్నాను. అలాగే మాజీ సైనికులందరికీ కూడా నాకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ యొక్క దేశం కోసం, ఈ దేశంలో ఉన్న ప్రజల కోసం అంకిత భావంతో ప్రాణాలు సైతం అర్పించడానికి సిద్ధపడుతూ మంచి రక్షణ కల్పిస్తూ ఈ దేశాన్ని ఎల్లవేళలా కాపాడిన కాపాడుతున్న సైనికులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, పెద్దలు రాజా గారు చెప్పినట్లుగా మీరు లేకపోతే మేము లేవు. ఈరోజు ఇంత భద్రతగా సురక్షంగా ఉంటున్నామంటే ఆ రోజుల్లో మీరు చేసింది, ఇప్పుడు చేస్తున్న సైనికులు ఈ దేశాన్ని భద్రతతో కాపాడుతున్న మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. నరేంద్ర మోడీ గారు కూడా ఈ యొక్క దేశ రక్షణ కోసం అనేక కార్యక్రమాలు ఆయన చేపట్టడం, అలాగే మీరు తీసుకుంటే ప్రతి నిర్ణయానికి కూడా ఆయన మద్దతు ప్రకటిస్తూ మీరు ముందుకెళ్ళండి, నేను ఉన్నాను, ఏది అవసరమైనప్పటికీ నేను చూసుకుంటానని మంచి భరోసాని ఇస్తే దానికి తగ్గట్టుగా అంతకు మించి కూడా మీరు ఈ దేశ రక్షణలో కాపాడుతున్నారు. నిన్న కాక మొన్న పహల్గాంలో జరిగిన దాడి మన అందరం కూడా చూసాం. ఆ దాడి జరిగిన మరుక్షణమే వాళ్ళ యొక్క స్పాట్స్ ఎక్కడైతే ఉన్నాయో గుర్తించి మన యొక్క సైనికులు కానీ ఆ యొక్క స్థావ వాళ్ళకి సంబంధించిన స్థావరాలు, ఉగ్రవాద స్థావరాలను కొట్టడంలో కానీ మంచి పరిణితి చూపించారు. అంటే దేశ రక్షణలో ఇప్పుడు మంచి బలోపేతంగా మన యొక్క దేశం ఉందనేది ప్రపంచానికి చాటి చెప్పే పరిస్థితి ఏర్పడింది. ఈ సందర్భంలో హారిక గారు మాజీ సైనికులు మేమందరినీ కూడా పిలిచి సన్మానించాలని ఒక నిర్ణయం తీసుకోవడం చాలా అభినందించదగ్గ విషయం. నాకు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించినందుకు మీకు హారిక గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
కేంద్ర సారీ అమ్మా, అంటే ఆవిడ కేంద్ర ప్రభుత్వ పిలుపు మేరకు అలాగే నేషనల్ పార్టీ పిలుపు మేరకు ఏదైతే మాజీ ఆర్మీ ఎక్స్ సర్వీస్ మెన్స్ ఎవరైతే ఉన్నారో వారిని ఈ సన్మానించే కార్యక్రమం ఇక్కడ హారిక గారు పెట్టడం, ఈ రెండో మండలంలో ఉన్న భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా ముందుగా నా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజు మీ అందరికీ కూడా చిరు సత్కారం చేయడం అనేది మా అందరి యొక్క బాధ్యతగా మేము భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా మేము మా బాధ్యతగా మేము అనుకుంటాం. అలాగే ఒక మహిళగా ఒక మహిళను కూడా ఈ సందర్భంలో ఆ కుటుంబాన్ని వారి భర్త ప్రాణత్యాగం చేసి చేసినప్పటికీ కూడా ఆవిడ ఎక్కడా కూడా నిరుత్సాహపడకుండా తనకి బిడ్డని పోషించుకుంటూ దేశంలో దేశానికి ఆయన చేసిన సేవలకి ఎక్కడా కుంగిపోకుండా నా నా భర్త మరణించినప్పటికీ కూడా నా బిడ్డను నేను పోషించాలి, నా బాధ్యతని ఆవిడకి నిర్ణయించిన దానికి గాను ఇక్కడ హారిక గారు ఆవిడకి చిరు సత్కారం చేయడం, ఈ చిరు సత్కారంలో మేమందరం పాల్గొనడం మా అందరికి కూడా చాలా సంతోషదాయకం. ఎందుకంటే ఏ రాజు ఏ విధంగా ఉంటాడో సైనికులు కూడా ఆ విధంగానే ఉండడం చూస్తూ ఉంటాం మనం. అలాగే నరేంద్ర మోడీ గారు సైనికులకి ఇచ్చినటువంటి ప్రోత్సాహం కానీ, వారికి ఇచ్చినటువంటి ధైర్యం కానీ, భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులు కానీ, భారతదేశ ప్రజలందరూ కూడా సైన్యం వెనకాల అలాగే నరేంద్ర మోడీ వెనకాల ఉన్నారని తెలియజేయడానికి మొన్న జరిగిన సింధూర్ మనం చూసాం. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఒక బాధ్యతగా మాజీ సైనికులను కానీ, అలాగే రైతులు కానీ, భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలన్నింటినీ కూడా మేమందరం కూడా బాధ్యతగా ఇక్కడ ప్రతి విషయంలోనూ మేమందరం కూడా ఉంటామని మీ అందరికీ తెలియజేస్తూ ఈ సత్కారాన్ని ఏర్పాటు చేసినటువంటి ప్రతి ఒక్కరికి అలాగే హారిక గారికి మా ధన్యవాదాలు తెలియజేస్తూ.